విష్ణు వరలక్ష్మిలు ఇద్దరూ మంచిగా మాట్లాడుకొని ఒక డీల్ అయితే కుదుర్చుకుంటారు పిల్లల విషయంలో. ఫస్ట్ 5 సంవత్సరాలు నా దగ్గర ఉంటారు, తర్వాత 5 సంవత్సరాలు నీ దగ్గర ఉంటారు వరలక్ష్మి అన్నట్టు విష్ణు చెప్తాడు. అది కొంచెం రివర్స్ చేసుకుందాం, మీ ప్లాన్ బాగానే ఉంది, కానీ ఫస్ట్ 5 సంవత్సరాలు నా దగ్గరే పెట్టుకుంటాను అంటే విష్ణు కోపం వచ్చి ఈ లోపే పిల్లల్ని మార్చేసి నా మీద కోపం వచ్చేలాగా చేసి నా మీద అసహ్యం కలిగేలాగా చేసేద్దాం అనుకుంటున్నావు కదా అని అయితే అంటూ ఉంటే, మరి మీరు కూడా అలాగే ఆలోచించారు కదా అనేది చెప్తూ, సరే ఇవన్నీ కాదు కానీ పిల్లల విషయంలో నువ్వు ఇంకేం కావాలి కోరుకుంటున్నావో చెప్పు అనగానే ఇంకేం ఇస్తారు మీరు అన్నట్టు వరలక్ష్మి అడుగుతుంది. అయితే ఒక బ్లాంక్ చెక్ రాసి విష్ణు వరలక్ష్మికి ఇస్తాడు. దాన్ని చూసి ముక్కలు ముక్కలుగా చేసి విష్ణు మొహానే కొడుతుంది వరలక్ష్మి. ఇదేంటి చెక్ని ఇలా చించేసావు అంటే, దీనికన్నా పెద్ద ఆయుధమే నా దగ్గర ఇప్పుడు ఒకటి ఉంది అనేది చెప్పి, అంటే విష్ణు వరలక్ష్మికి చెక్ ఇవ్వడము, ఆ చెక్ వరలక్ష్మి చించేయడం, ఇది మొత్తం బీహార్తో వీడియో తీయించి ఉంటుంది. ఈ వీడియోని రేపు కోర్టులో చూపించి నీ దుర్మార్గము నీ మోసం అంతా నేను కోర్టులో బయట పెడతాను, పిల్లలు కూడా అర్థం చేసుకుంటారు, కోర్టులో వాళ్ళే చెప్తారు ఎవరి దగ్గర ఉండాలో, ఇలాంటి మోసగాడి చేతిలో పిల్లల్ని పెడితే ఏమైపోతుందో మీరే ఆలోచించుకున్నట్టు చెప్తానని అయితే చెప్పి ఆ వీడియో తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక విష్ణు ఏమో ఇంత మోసం చేస్తుందా నన్ను అని అయితే అనుకుంటూ, అయినా ఇంత ట్విస్ట్ ఇచ్చింది ఏంట్రా ఈ వరలక్ష్మి, ఇప్పుడు ఆ వీడియో కనుక కోర్టులో చూపిస్తే నా పని అయిపోతుంది అనుకుంటూ వరలక్ష్మి వెంబడే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు విష్ణు. మరి ఇద్దరి మధ్యన ఏం జరగబోతుందో కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.